ఫోన్ ట్యాపింగ్ కేసులో దర్యాప్తు కొనసాగుతోందని హైదరాబాద్ సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి తెలిపారు కీలక నిందితులు ఇప్పటికే అరెస్టు చేశామన్న ఆయన ప్రభాకర్ రావు శ్రవణరావుపై రెడ్ కార్నర్ నోటీసుల జారీకి సీబీఐని కోరామన్నారు రెడ్ కార్నర్ నోటీసుల జారీ తర్వాత ఇద్దరిని స్వదేశం తీసుకువచ్చి విచారణ చేస్తామని సిపి పేర్కొన్నారు మననే నేను సిబిఐ డైరెక్టర్ గారిని పర్సనల్ కలిసి రిక్వెస్ట్ చేసి రెడ్ కార్నర్ నోటీస్ ఎక్స్పైర్ చేయమని చెప్పడం జరిగింది సో వారికి రిక్వెస్ట్ చేస్తే వారు కేసు స్వరూపం పూర్తిగా అర్థం చేసుకున్నారు కేసు విల్ గో అహెడ్ వన్స్ దిస్ మెయిన్ పీపుల్ ఆర్ అరెస్టెడ్ అండ్ దే ఆర్ నౌ అప్స్కాడింగ్ అండ్ సడన్లీ మిస్యూజింగ్ వీ రిటర్న్ టు ది ఈవెన్ యూఎస్ గవర్నమెంట్ కన్సిల్ జనరల్ ఆల్సో దట్ దే ఆర్ మిస్యూజింగ్ ద అదర్ కంట్రీస్ విసాస్ ముందు బ్లూ కార్నర్ అనుకున్నా మీకు తెలుసు బట్ బ్లూ కార్నర్ వల్ల మనకు అంత ఎఫెక్ట్ ఏమి ఉండదు వాళ్ళు ఎక్కడ ఉన్నారో చెప్తున్నారు కానీ బట్ దే బ్ త్రూ బ్లూ కార్నర్ వీ కాంట్ ఆస్ ది గవర్నమెంట్ ఆఫ్ యూఎస్ టు ప్రొడ్యూస్ దెమ్ టు పిక్ దెమ్ అప్ అన్ ద హ్యాండ్ ఓవర్ హియర్ బట్ రెడ్ కార్నర్ నోటీస్ ఈస్థింగ్ విచ్ బై విచ్ వీ కెన్ ఆస్ దే విల్ డూ ఇట్ ఆల్సో ద బెస్ట్ ఎఫర్ట్స్ ఆఫ్ ది అదర్ అక్యూజ్ హు ఆర్ ఆల్రెడీ ఇన్ జైల్ డిస్పైట్ దర్ బెస్ట్ ఎఫర్ట్ దే ఆర్ నాట్ గెటింగ్ బెయిల్ వై దే ఆర్ నాట్ గెటింగ్ బెయిల్ బికాస్ ఎవ్రీబడి నోస్ ఇన్క్లూడింగ్ ద ఆనరబుల్ కోర్ట్స్ దట్ ఈస్ అ వెరెరీ సీరియస్ క్రైమ్ అండ్ విచ్ హెస్ Invaded into the private lives of people in the name of XYZ.